బుధవారం పోషణ మాసం 2025లో భాగంగా సూర్యాపేట పట్టణం 60 ఫీట్ల రోడ్ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన తల్లిపాల అవగాహన కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి దయానందరాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుట్టిన వెంటనే తల్లిపాలను శిశువుకు ఇవ్వడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు. బుధవారం పోషణ మాసం 2025లో భాగంగా సూర్యాపేట పట్టణం 60 ఫీట్ల రోడ్ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన తల్లిపాల అవగాహన కార్యక్రమంలో జిల్లా సంక్షేమాధికారి దయానందరాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుట్టిన వెంటనే తల్లిపాలను శిశువుకు ఇవ్వడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, తల్లిపాలలో ఉన్న పోషకాలు శిశువు శారీరక మానసిక వికాసానికి తోడ్పడతాయని, చిరుధాన్యాల ద్వారా తయారు చేసిన పౌష్టికాహారం అందించాలన్నారు. తదుపరి గర్భిణీలకు శ్రీమంతం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓలు కిరణ్మయి, సుబ్బలక్ష్మి, మహిళా సాధికారత కోఆర్డినేటర్ చైతన్య, సూపర్వైజర్లు, అంగన్వాడీలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.